అందరికీ ఆదర్శనీయుడు దొడ్డి కొమరయ్య అని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల కేంద్రంలో దొడ్డి కొమరయ్య జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కురుమ సంఘం అధ్యక్షుడు పోల్కం బాలయ్య కురుమ ఆధ్వర్యంలో మహేశ్వరం దొడ్డి కొమరయ్య జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల దొడ్డి కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ telangana సాయుధ రైతాంగ పోరాటంలో భాగంగా కొందరు చేతిలో ఉన్న వేలాది ఎకరాల భూమిని వారి నుండి చేతిలోంచి లాక్కొని విముక్తి కల్పించి పేదలకు పంచిన పోరాట యోధులు దొడ్డి కొమరయ్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం అధ్యక్షులు పోల్కం బాలయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు సదానందం కురుమ, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు దశరథ, పెంటల రాయప్ప, గుత్తి పాండు కురుమ, కండే వెంకటేష్ కురుమ, పోతర్ల అంబయ్య యాదవ్, కర్రోళ్ల చంద్రయ్య ముదిరాజ్, పడాల భాస్కర్ కురుమ, గుత్తి సురేష్ కురుమ, మిద్దింటి ఏదగిరి కురుమ, మిద్దింటి బాలరాజ్ కురుమ, కృష్ణయ్య, పోల్కం రవి కురుమ, కురుమ సంఘం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా ఫోన్ తమ్ముడు రవికి ఫోన్ అయినా కింద దించమని ఫోన్ పక్కకు రా, వెనక్కి రావే.